Welcome to our channel. నేను Yagnamurthy. Siddhu Jonnalagadda title role చేసినటువంటి జాక్ అనే సినిమా ఈరోజు మన ముందుకు వచ్చేసింది. కొద్ది రోజులుగా ఈ సినిమాకి సంబంధించినటువంటి విశేషాలు మనకి అందుబాటులోకి వచ్చాయి. గతంలో అతను చేసినటువంటి టిల్లు, డీజే టిల్లు, అలాగే టిల్లు స్క్వేర్ సినిమాలు యూత్ని ఎంతగా అట్రాక్ట్ చేసే మనందరికీ తెలుసు. ముఖ్యంగా టిల్లు స్క్వేర్ సినిమాతోటి సిద్ధు యూత్ ఐకాన్గా మారిపోయాడు అని చెప్పి చాలామంది అభిప్రాయపడ్డారు. నిజంగానే యూత్లో అతనికి అలాంటి క్రేజ్ వచ్చేసింది. 130 కోట్ల రూపాయల పైనే గ్రాస్ సాధించి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది సినిమా టిల్లు స్క్వేర్. మరి దాని తర్వాత అతను మన ముందుకు వచ్చిన సినిమా జాక్. మరి ఇది ఎంతగా అంటే ఏ విధంగా అలరించింది? అంతకుముందు ట్రైలర్ చూసాం, ఇదేదో ఒక స్పై థ్రిల్లర్ లాగా కనిపిస్తుంది అనిపించింది. అందులో కూడా తనదైనటువంటి విట్టి డైలాగ్స్ తోటి, వన్ లైనర్స్ తోటి అతను ఆకట్టుకోబోతున్నాడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఆ ట్రైలర్ కలిగించింది. మరి నిజంగా సినిమా అలాగే ఉందా? ఒకసారి మనం కథలోకి వెళితే, జాక్ అసలు పేరు పాబ్లో నెరూడా. అంటే పాబ్లో నెరూడా అంటే మనకి సాహిత్యంతో పరిచయం ఉన్న వాళ్ళకి తెలుసు. చిలీ దేశానికి సంబంధించినటువంటి ప్రఖ్యాత కవి పాబ్లో నెరూడా. ఆయన అసలు పేరు వేరే ఉంది, బట్ కలం పేరుతోనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కవి. మరి అలాంటి పేరుని తల్లిదండ్రులు ఆ అబ్బాయికి పెట్టుకుంటారు. కానీ అతను ముద్దు పేరు జాక్. మరి ఈ జాక్ యొక్క కల ఏంటంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఏదైతే ఉందో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వింగ్. సో ఎక్కడైతే అవాంఛనీయ కార్యకలాపాలు, ముఖ్యంగా టెర్రరిస్ట్ కార్యకలాపాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ముందుగానే అంచనా వేసి అలాంటి టెర్రరిస్ట్ కార్యకలాపాల్ని అడ్డుకునే, నిరోధించే ఒక వ్యవస్థగా రా అనేది చాలా ప్రఖ్యాతి వహించింది. మరి అలా రా ఏజెంట్గా మారాలని కలలు కన్నటువంటి జాక్ తన కోరికని నిజం చేసుకోగలిగాడా? ఈ క్రమంలో అతను ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నాడు? ఆఖరికి రా దానికి కూడా ఎలాంటి సమస్యలు సృష్టించాడు అనేది ఫన్ టైప్లో, అంటే ఒక వినోదాత్మకంగా మనకి చెప్పాలనే ప్రయత్నం చేశాడు దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్. భాస్కర్ అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది బొమ్మరిల్లు అనే సంగతి మనందరికీ తెలిసిందే. అందుగురించి ఆ సినిమాతోటే అతను బొమ్మరిల్లు భాస్కర్గా పేరు పొందాడు. తర్వాత కాలంలో అతను పరుగు లాంటి సినిమా చేసినప్పటికీ కూడా మొత్తానికి అంటే ఒక ఫ్యామిలీ డైరెక్టర్గా అతను సాధించుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మరి దానికి పూర్తి భిన్నమైనటువంటి ఒక కథాంశంతో ఈ సినిమాను అతను తీశాడు. అయితే ఈ క్రమంలో సో తను రాసుకున్నటువంటి సన్నివేశాలు కానివ్వండి, తను రాసుకున్నటువంటి డైలాగ్స్ కానివ్వండి, మరి అప్ టు the mark అనిపించాయా అంటే లేదనే చెప్పాలి. Siddu Jonnalagadda అతని బాడీ లాంగ్వేజ్ డీజే టిల్లు అలాగే టిల్లు స్క్వేర్ సినిమాలతో ఏ రకంగా కనిపించిందో అదే తరహా బాడీ లాంగ్వేజ్ తోటి ఈ సినిమాలో జాక్ క్యారెక్టర్ని మలిచినట్టు కనిపిస్తూ ఉంది. కానీ అది ఆ టిల్లు అనే క్యారెక్టర్గా అయితేనే నప్పుతుంది అని చెప్పేసి ఈ సినిమా చూసిన తర్వాత మనకి అర్థమవుతుంది. నిజానికి రా అంటే చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి ఒక విషయం. దాన్ని వినోదాత్మకంగా చెప్పాలనే ప్రయత్నం అది అభినందించదగ్గదే, కానీ అది అపహాస్యంగా మారితే మాత్రం సినిమానే అభాస్పాలవుతుంది. ఈ సినిమాలో సరిగ్గా జరిగింది అదేనని చెప్పాలి. ఒక సీరియస్ సబ్జెక్ట్ని కామెడీ టైప్లో తీసుకెళ్లే క్రమంలో ఆ స్క్రీన్ ప్లే చాలా వీక్ అయిపోయింది. ప్రధానంగా ప్రకాష్ రాజు పోషించినటువంటి ఆ రా అధికారి మనోజ్ అనే పాత్రలో మనకి ప్రకాష్ రాజు కనిపిస్తాడు. సో అతనికి అలాగే జాక్కి మధ్య వచ్చేటువంటి సన్నివేశాలు ఫన్ కోసం ఉద్దేశించినప్పటికీ అవి ఆ ఫన్కి బదులు చాలా సందర్భాల్లో ఇరిటేట్ కలిగించాయి అనడంలో సందేహం లేదు. పైగా లాజికల్గా కూడా చాలా చోట్ల మనకి ఇది ఎలా సాధ్యం అనిపించేటువంటి సన్నివేశాలు, ఘటనలు చాలానే ఉన్నాయి. ఈ సినిమాలో ఇంకొక కీలకమైన పాత్రధారి vaishnavi chaitanya పోషించినటువంటి పాత్ర. ఆమె ఒక ప్రైవేటు డిటెక్టివ్ ఏజెన్సీకి సంబంధించిన ఆమె. అసలు పేరు అఫ్షాన్ బేగం. కానీ జాక్ని అసలు జాక్ ఏ పని చేస్తున్నాడు అనేది తెలుసుకోవటం కోసం భానుమతి అనే పేరు మార్చుకుంటుంది. అసలు జాక్ ఏ పని చేస్తున్నాడు తెలుసుకోవటానికి ప్రయత్నించింది ఎవరంటే స్వయాన జాక్ తండ్రి. ఆ పాత్రని నరేష్ పోషించాడు. ఎప్పుడు అడిగినా నువ్వేం చేస్తున్నావు అంటే అది బయటికి చెప్పకూడదు అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటాడు జాక్. అందుగురించి ఆ తండ్రికి ఒక క్యూరియాసిటీ, తన కొడుకు ఏ పని చేస్తున్నాడు అది తెలుసుకోవడం కోసమే ఒక ప్రైవేటు డిటెక్టివ్ ఏజెన్సీని ఆశ్రయిస్తాడు. ఆ ఏజెన్సీ అధిపతిగా బ్రహ్మాజీ కనిపిస్తాడు. ఆయన కూతురు vaishnavi chaitanya. మరి ఆమె జాక్ని ఎలా ఫాలో అవుతుంది, ఎక్కడికి వెళ్తే జాక్ అంటే తను ఒక ట్రాకర్ పెట్టుకొని తను ఎవరి దగ్గరికైతే వెళ్ళాలనుకుంటాడో అతని ఆచూకీ తెలుసుకుని అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఎలాంటి ట్రాకరు లేకుండా అఫ్షానా అలియాస్ భానుమతి ఎలా జాక్ని అతను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎలా వెళ్ళగలుగుతుంది అనేటువంటి ఒక పెద్ద క్వశ్చన్ మార్కు మనకి కలుగుతుంది సినిమా చూసిన తర్వాత. ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి క్లూస్ మనకేం ఇవ్వలేదు దర్శకుడు. ఇలా సినిమాలో చెప్పుకోవాలంటే చాలా లూప్ హోల్స్ ఉన్నాయి, చాలా సన్నివేశాలు హాస్యం కోసం ఉద్దేశించబడినవి కూడా ఆ హాస్యానికి బదులు కొంచెం చికాకుని కలిగించాయని చెప్పాలి. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ డైలాగ్స్, అతని బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, siddhu jonnalagadda అతన్ని చెప్పే డైలాగులు కానివ్వండి, అక్కడక్కడ మాత్రం వినోదాన్ని అందించాయనటంలో మనం దానికి ఏం సందేహించాల్సిన పని లేదు. బట్ ఆ రైటింగే వీక్ అయిపోవటమే, అలాగే ఆ సన్నివేశాల్ని కల్పించిన విధానం, ఇవన్నీ కూడా సినిమా యొక్క ఆ ఏదైతే గ్రిప్పింగ్గా ఉండాల్సినటువంటి స్క్రీన్ ప్లే వీక్ అయిపోతుంది. ఇలాంటి సినిమాలకి, ఒక స్పై థ్రిల్లింగ్ సినిమాకి అది వినోదాత్మకంగా చెప్పిన కామెడీ వేలో అంటే ఫన్ టైప్లో చెప్పాలని ప్రయత్నించినప్పటికీ కూడా స్క్రీన్ ప్లే అనేది, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్. అదే ఈ సినిమాలో ఒక పెద్ద మైనస్ అయిపోయింది. ఆ గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే లేకపోవటమే ఈ సినిమాకి మైనస్గా మారింది. ఇందులో టెర్రరిస్టులుగా అతావుర్ రెహమాన్ అనేటువంటి ప్రధాన టెర్రరిస్టుగా రాహుల్ దేవ్ కనిపించాడు. చాలా రోజుల తర్వాత అతను ఒక తెలుగు సినిమాలో ఇలాంటి ఒక మెయిన్ విలన్ క్యారెక్టర్ పోషించాడు. అలాగే మనం నా సామిరంగా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ మనకి నాగార్జున సినిమా వచ్చింది సంక్రాంతికి, అందులో విలన్గా నటించినటువంటి షబీర్ మలయాళీ నటుడు, అతను ఈ సినిమాలో కూడా ఒక టెర్రరిస్ట్ క్యారెక్టర్ పోషించాడు. అతనికి సంబంధించిన చాలా సన్నివేశాల్లో ఇదంతా కూడా అంటే ఆ screen play, dull screen play వల్ల చాలా బలంగా ఇంట్రెస్ట్గా ఉండాల్సినటువంటి సన్నివేశాలు అపహాస్యానికి గురయ్యని చెప్పాలి. మనోజ్ క్యారెక్టర్ తోటి ఇతను ఆడుకునే విధానం, జాక్ ఆడుకునే విధానం కూడా ఎక్కడ కూడా లాజికల్గా అనిపించలేదు. ఇంత అంటే రా అధికారులు ఇంత సులువుగా మరొకరికి పడిన మరొకరు వేసినటువంటి ఉచ్చులో పడిపోతూ ఉంటారా, ఒక మామూలు అబ్బాయి వేసినటువంటి ఉచ్చులో అనేటువంటి సందేహాలు కూడా కలుగుతూ ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ ఓవరాల్గా సినిమా చూస్తే మాత్రం అక్కడక్కడ చిన్నపాటి మెరుపులు, చిన్నపాటి వినోదం తప్ప ఎక్కువ శాతం ఈ సినిమా అసంతృప్తినే కలిగిస్తుంది. ఈవెన్ Siddu Jonnalagadda అభిమానులు కూడా ఇది పూర్తి స్థాయిలో ఆనందపరచదు, సంతృప్తి కూడా ఇవ్వదు. టెక్నికల్గా కూడా ఇది ఏమి గొప్పగా లేదు. అచ్చు రాజుమణి సంగీతం ఈ సినిమాకి ఏమాత్రం కూడా ప్లస్ కాలేకపోయింది. ఏ పాట కూడా సినిమాలో చూస్తే అంత ఎఫెక్టివ్గా కనిపించలేదు. ఆ సన్నివేశాలకి కొన్ని చోట్ల అతకనట్లుగా అనిపిస్తుంది. పాటలు వచ్చినప్పుడల్లా కొంతమంది ప్రేక్షకులు రిలాక్స్ అవ్వడానికి బయటికి వెళ్ళడం కనిపిస్తుంది. దాన్ని బట్టే ఆ పాటల పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అంత ఎఫెక్టివ్గా అనిపించలేదని చెప్పాలి. విజయ్ కే చక్రవర్తి సినిమాటోగ్రఫీ పర్వాలేదనిపించే స్థాయిలో ఉంది. అంటే స్క్రీన్ ప్లేనే డల్గా అయినప్పుడు, అలాగే దర్శకుడు చిత్రీకరించినటువంటి సన్నివేశాలు తన చేతికి వచ్చినప్పుడు నవీన్ నూలి లాంటి జాతీయ అవార్డు గ్రహీత కూడా, ఎడిటర్ కూడా ఏం చేయలేకపోయాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే, అంటే ఆర్టిస్టుల పరంగా చూసుకున్నప్పుడు Siddu Jonnalagadda తనదైనటువంటి body language, Tillu body language తోటే ఈ సినిమాలో కూడా కనిపించాడు. తన వంతు వినోదాన్ని అందించడానికి ప్రయత్నం చేశాడు, కొంతవరకు సఫలమయ్యాడు. vaishnavi chaitanya క్యారెక్టర్ పెద్దగా, అంటే మనం బేబీలో చూసినటువంటి వైష్ణవి చైతన్యకి ఈ చైతన్యకి సంబంధం లేదు, కానీ ఆమె క్యారెక్టర్ పెద్దగా అలరించలేదనే చెప్పాలి. అలాగే జాక్ క్యారెక్టర్ వల్ల ప్రతిసారి ఇబ్బందులు పడుతూ సఫకేట్ అవుతూ ఇరిటేట్ అయ్యే క్యారెక్టర్ మనోజ్ క్యారెక్టర్లో, రా అధికారి మనోజ్ క్యారెక్టర్లో ప్రకాష్ రాజు తనదైన శైలిలో ఇమిడిపోయాడు. అలాగే మిగతా క్యారెక్టర్లు రాహుల్ దేవ్కి అతను పెద్దగా నటించడానికి అవకాశం లేదు. అతను సెకండ్ హాఫ్లోనే కొద్దిసేపు కనిపిస్తాడు, చివరిలో చెప్పాలంటే క్లైమాక్స్లో కనిపిస్తాడు. అలాగే షబీర్, తను యాక్చువల్గా మంచి నటుడని ప్రూవ్ చేసుకున్న నటుడే. సో తను టెర్రరిస్ట్గా ఆ సౌత్ అలియాస్ షఫీ అనే క్యారెక్టర్లో అతను ఇమిడిపోయాడనే చెప్పాలి. మిగతా పాత్రధారులు నరేష్, అతను తనదైనటువంటి శైలిలో తన తండ్రి క్యారెక్టర్లో తను ఒదిగిపోయాడు. కానీ వాళ్ళు ఎంతగా ఆ పాత్రలో రాణించాలని చూసినా ఆ పాత్రలో బలం లేకపోవడం వల్ల వాళ్ళు తెలిపారని చెప్పాలి. టెక్నికల్గా కూడా పెద్ద ఇది అనిపించలేదు. సో ఓవరాల్గా ఈ సినిమాకి నేను ఇచ్చేటువంటి రేటింగ్ 2 out of 5.